Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. బెంగళూరులో V three zero three A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం, ఉచిత నోట్బుక్ ఆవిష్కరించిన ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news. బెంగళూరులో V three zero three A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం, ఉచిత నోట్బుక్ ఆవిష్కరించిన ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. పేద విద్యార్థులకు పెద్ద ఎత్తున నోట్బుక్స్ పంపిణీ గొప్ప సేవ అని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. జూన్ ఇరవై ఎనిమిదిన బెంగళూరులో జరిగిన V three zero three A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని V three zero three A జిల్లా ఉచితంగా పంపిణీ చేసే నోట్బుక్స్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ క్యాబినెట్ సమావేశంలో గొప్ప సేవా కార్యక్రమం ప్రారంభించడం అభినందనీయమన్నారు. VCI తరపు నుంచి లక్షా ఇరవై వేల నోట్బుక్స్ తయారు చేయించి ఆరు రాష్ట్రాల్లో ఇటీవల జరిగిన డాన్ టు డస్ సేవా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఉపకరించే నోట్బుక్స్ పెద్ద ఎత్తున పంపిణీ చేయడం ఇదే ప్రథమని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రశంసించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
రెండో క్యాబినెట్ సమావేశానికి V three zero three A జిల్లా గవర్నర్ ఎస్ఎల్ రామ్ గోపాల్ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ తాను జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు చిన్న చిన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని సమాజంలో గుర్తింపు పొందే స్థానాలకు చేరుకున్నామన్నారు. తమలాగే ఆయా పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు సాయం చేయాలన్న తలంపుతో పదిహేను లక్షల వ్యయంతో అరవై వేల నోట్బుక్స్ పంపిణీ చేస్తున్నామన్నారు. క్యాబినెట్ సమావేశాల్లో విశిష్ట అతిథిగా international secretary doctor H S Nagabhushanam, జిల్లా పూర్వ గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు M L Uday Kumar, B K Chandrababu, K R Nagaraju, K S Varadaraju, A R Kumar, K A Krishnaiah, K S Prasad, S Prasannakumar, Ambati Prasad Babu పాల్గొన్నారు. Cabinet secretary T S Sivasankar, treasurer C N Manjunath, vice గవర్నర్లు పిఎస్ శ్యామ్ సుందర్, పి ఆనంద్ కుమార్లు సమావేశానికి సహాయ సహకారాలు అందించారు. జిల్లాలకు సంబంధించిన వివిధ కార్యక్రమాలను చర్చించి రెండో కేబినెట్ సమావేశంలో అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ రాబోయే మూడు నెలల్లో చేపట్టబోయే కార్యక్రమాలను వివరించి జిల్లా నాయకత్వానికి మార్గదర్శనం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.